NTR Prashanth Neel Dragon movie visuals, action ఎవరూ ఊహించని విధంగా ఉంటుందని మ్యూజిక్ డైరెక్టర్ రవి తెలిపారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Man of masses NTR star director Prashanth Neel దర్శకత్వంలో high voltage action entertainer Dragon రాబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మూవీ షూటింగ్ జరుగుతుండగా మ్యూజిక్ డైరెక్టర్ రవి ఫ్యాన్స్కు అదిరిపోయే ట్రీట్ ఇచ్చారు. డ్రాగన్ మూవీ KGF, సలార్లను మించి ఉంటుందని, యాక్షన్, విజువల్స్ అంతకు మించేలా ఉంటాయని చెప్పారు. ప్రశాంత్ నీల్ గత చిత్రాల కంటే డిఫరెంట్గా ఎన్టీఆర్ మూవీ ఉండబోతుందని అన్నారు. KGF, Salaar తర్వాత ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ మూవీకి వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది. నా సొంతింటికి వచ్చినట్లు ఉంది. నీల్ నేను తక్కువగా మాట్లాడుకుంటూ ఎక్కువ వర్క్ చేస్తాం. డ్రాగన్ మూవీలో విజువల్స్తో పాటు మ్యూజిక్ కూడా భారీ స్థాయిలోనే ఉంటుంది. ఎమోషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. యాక్షన్, ఎమోషన్, లవ్ అన్నీ కలిపి ఫ్యాన్స్కి బిగ్ ట్రీట్ అందనుంది. KGF, సలార్ల కంటే ఈ మూవీ మ్యూజిక్ డిఫరెంట్గా ఉంటుంది. కొత్త సంగీత పరికరాలు యూజ్ చేస్తున్నాను. పవర్ఫుల్ యాక్షన్ మ్యూజిక్ అందరూ ఎంజాయ్ చేస్తారు అని చెప్పారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఎన్టీఆర్ న్యూ లుక్ రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ కాగా డ్రాగన్ మూవీ కోసమే రెడీ అవుతున్నారంటూ కామెంట్స్ వచ్చాయి. ఇటీవల ఒక యాడ్ షూటింగ్లో ఎన్టీఆర్ గాయపడటంతో షూటింగ్ కాస్త బ్రేక్ వచ్చింది. కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత ఎన్టీఆర్ మళ్లీ షూటింగ్లో జాయిన్ అయ్యారు. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ భారీ బడ్జెట్తో మూవీని నిర్మిస్తున్నారు. ఇది వరకు ఎన్నడూ కనిపించని మాస్ లుక్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ కనిపించనుండగా విభిన్నమైన రోల్లో ఆయన నటిస్తున్నట్లు తెలుస్తుంది. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రశాంత్ నీల్ సినిమాలు చూసిన ప్రేక్షకుల అందరికీ ఆయన హీరోల గురించి ఒక క్లారిటీ ఉంటుంది. KGFలో రాకింగ్ స్టార్ యష్ కావచ్చు, సలార్లో రెబల్ స్టార్ ప్రభాస్ కావచ్చు, ఇద్దరిని గ్యాంగ్స్టర్ క్యారెక్టర్లలో చూపించారు దర్శకుడు. Man of the masses NTR సినిమాకు వచ్చేసరికి తన రూట్ మార్చారట. గత సినిమాలతో పోలిస్తే హీరో క్యారెక్టర్ డిఫరెంట్గా డిజైన్ చేశారట. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాకు డ్రాగన్ టైటిల్ ఖరారు చేశారు. ఆ సంగతి ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ టైటిల్ అదేనని అందరికీ తెలుసు. ఈ సినిమా కథ ఏమిటి అనేది ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం స్వాతంత్రం రావడానికి ముందు కాలంలో ఈ చిత్ర కథ సాగుతుందట. భారతదేశంలో 1960 నేపథ్యంలో డ్రాగన్ సినిమా ఉంటుందని, మరీ ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ నేపథ్యంలో కీలక సన్నివేశాలు ఉంటాయని తెలిసింది. ఇందులో కథానాయకుడు స్వాతంత్ర సమరయోధుడి కింద కనిపించనున్నారని సమాచారం. KGF, Salaar సినిమాలలో కథానాయకులను, ప్రభుత్వ వ్యవస్థలను, మరీ ముఖ్యంగా పోలీసులను ముప్పతిప్పలు పెట్టిన డాన్స్ కింద కనిపించారు. KGF చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గరకు హెలికాప్టర్ వేసుకుని వెళ్తారు యష్.
మరో పోలీస్ స్టేషన్ మీద తుపాకీ తూటాలు వర్షం కురిపిస్తారు. సలార్లో ప్రభాస్ సీల్ చేస్తే వణికిపోతారు బడా బడా డాన్స్ అందరూ. పోలీసులు సైతం ఆ సీల్ చూస్తే ఏమీ చేయరు. వ్యవస్థకు ఎదురు తిరగడంలో ఒక హీరోయిజం ఉంటుంది. మరి ఫ్రీడమ్ ఫైటర్ అంటే అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆలోచించాల్సిన అవసరం లేదు. స్వాతంత్రం కోసం బ్రిటిషర్లకు ఎదురు తిరిగిన స్వాతంత్ర సమరయోధులు ఎందరో ఉన్నారు. వీరోచితంగా పోరాడిన యోధులు ఉన్నారు. ఆయా కథల్లో హీరోయిజం ఉంటుంది. ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా హీరోయిజం డిజైన్ చేశారట. ఈ సినిమాను నందమూరి తారక రామారావు ఆర్ట్స్ సంస్థ సమర్పణలో మైత్రి మూవీ మేకర్స్ పతాకం మీద నవీన్ ఎర్నేని, రవిశంకర్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్లో ఎన్టీఆర్ జాయిన్ అయ్యారు. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ఆయన మీద సాంగ్ షూటింగ్ చేస్తున్నట్లు సమాచారం.